శ్రీకృత్తివెంటిపేర్రాజుపంతులుప్రభుత్వ జాతీయ ఉన్నత పాఠశాల మరియు జూనియర్ కళాశాల విద్యార్థులకు సైతం నేటి నుంచి డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం ద్వారా నాణ్యమైన ఆహారాన్ని అందించేందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సన్నద్ధమైంది. సరైన ఆహారం ఉన్నప్పుడే విద్యార్థులు చదువుపై దృష్టి పెట్టగలుగుతారనే ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. ఇప్పటి వరకు పాఠశాల విద్యార్థులకు అందిస్తున్న ఆహారం ఇకపై కళాశాల విద్యార్థులకు సైతం అందనుంది. ఈ మేరకు నిర్ణయం తీసుకున్న గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. అలాగే ఈ పథకాన్ని ముందుకు తీసుకువెళ్తూ ఈ రోజు ప్రారంభిస్తున్న గౌరవ విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
ఈ ఎన్డీఏ కూటమికి వాళ్ళు భా భావితరాల భవిష్యత్తు కోసం నిరంతరం మరి ఎన్డీఏ కూటమి కట్టుబడి ఉంది. వాళ్ళకి బంగారు భవిష్యత్తు ఇస్తారనడంలో సందేహం లేదు. నారా లోకేష్ గారు నిరంతరం విద్యార్థులకి ఇటు చదువు ఎంత ముఖ్యమో అలాగే ఈ ఆరోగ్యం పట్ల కూడా పూర్తి శ్రద్ధ వహించి ప్రోగ్రెస్ కార్డుల్లో ఈ యొక్క మార్కులతో పాటు వాళ్ళ ఆరోగ్య ఈ ఆరోగ్య పరిస్థితులు కూడా వివరించడం జరుగుతూ ఉంది. ఏదేమైనప్పటికీ మీ భావితరాల భవిష్యత్తులోనే భావితరాల భవిష్యత్తు మీదే మన రా మన దేశం ఆధారపడి ఉంది. కాబట్టి వాళ్ళు వాళ్ళందరికీ విద్యని అందించడం, నాణ్యమైన విద్యను అందించడంలో మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మధ్యాహ్న పథకం ఇంటర్ స్టూడెంట్స్ కి స్టార్ట్ చేయడం జరిగింది. సుమారు లక్ష రాష్ట్ర వ్యాప్తంగా సుమారు లక్ష నలభై ఎనిమిది వేల ఐదు వందల ముప్పై రెండు మంది విద్యార్థులకు ఈ మధ్యాహ్న పథకం డొక్కా సీతమ్మ మధ్యాహ్న పథకం అనేది అమలు కానుంది. ఈ సంవత్సరానికి సుమారు ఇరవై ఏడు కోట్ల ఇరవై ఇరవై ఏడు పాయింట్ మూడు రెండు కోట్ల రూపాయలు ఈ మధ్యాహ్న పథకం కింద అమలు చేయడం జరుగుతుంది, శాంక్షన్ చేయడం జరుగుతుంది. మరి మరి నెక్స్ట్ ఇయర్ నుంచి సుమారు ఎనభై ఆరు కోట్ల రూపాయలు మరి మంజూరు చేయడం జరుగుతుంది. ఈ ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్ర భవిష్యత్తు ఎవరి చేతి, యువత చేతిలో ఉందో ఆ యువత యోగక్షేమాలు కోరి, అలాగే వాళ్ళు విద్యార్థి విద్యార్థి దశలోంచి మరి వాళ్ళు మంచి భవిష్యత్తు కోసం విద్యని అందించాలి, విద్యా హబ్గా ఈ రాష్ట్రాన్ని మార్చాలనే ముఖ్య ఉద్దేశంతో మరి నిరంతరం గత నిరంతరం కృషి చేస్తా ఉంది. మరి గత ప్రభుత్వం తీసుకుంటే గత ప్రభుత్వం రంగులు వేయటం, టైల్స్ వేయటమే తప్ప విద్య మీద ఎప్పుడు శ్రద్ధ పెట్టలేదు. మీరు అందరూ గుర్తించాలి. తెలుగుదేశం ప్రభుత్వం లక్ష యాభై వేల మంది టీచర్ పోస్టులు భర్తీ చేయడం జరిగింది గతం నుంచి కూడా. అంటే ఈ యొక్క విద్య పట్ల ఎంత చిత్తశుద్ధి ఉందో తెలుగుదేశం ప్రభుత్వానికి తెలుస్తుంది. అలాగే ఈ డొక్కా సీతమ్మ గారి మధ్యాహ్న పథకం ఆ పేరు ప్రపోజల్ పెట్టింది పవన్ కళ్యాణ్ గారు, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. వెను వెంటనే మరి నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు దాని గురించి వెంటనే ఆమోదించడం. మరి ఈ రోజున సగౌరవంగా మనం చెప్పుకోవచ్చు, డొక్కా సీతమ్మ గారు అంటే తెలియని వాళ్ళు లేరు. ఆవిడ చేతికి ఎముక లేనట్టు నిరంతరం తెల్లవాళ్ళు కూడా ఎవరు వచ్చినా సరే భోజనాలు పెట్టిన మహనీయురాలు. మరి అదే జగన్మోహన్ రెడ్డి గారు ఈ పథకం స్టార్ట్ చేయవలసి వస్తే రాజారెడ్డి మధ్యాహ్నం భోజనం అనో, జగన్మోహన్ రెడ్డి మధ్యాహ్న భోజనం అనో మొదలు పెట్టేవారు. ఆఖరి పాస్బుక్లోనే ఫోటోలు పెట్టుకునే వ్యక్తి మరి ఈ రాష్ట్రానికి అతలాకుతలం చేసే విద్యార్థుల భవిష్యత్తులతో ఆడుకున్నా ఉన్నారు. అలాగే ఏదైతే అమ్మకి తల్లికి వందనం అనే పథకం అది త్వరలోనే జూన్ నెల నుంచి స్టార్ట్ అవుతా స్టార్ట్ అవుద్ది. అలాగే ఫీజు రీఎంబర్స్మెంట్ కూడా దశల వారీగా మేము అమలు చేస్తాం, ఇస్తాం. దయచేసి ప్రైవేట్.